ఈరోజు రాముల వారి పాఠశాలలో గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
రామా దశరథ రామా, రామా దశరథ రామా, శ్రీరామ అయోధ్య రామ, శ్రీరామ అయోధ్య రామ. రామ అన్న పిలుపులోనే తీయదనం ఉందిరా, రామ అన్న పిలుపులోనే తీయదనం ఉందిరా. ఎంతోమంది ఋషులు వేడుకుంటేనే శ్రీరాముడు అవతరించెరా. ఎంతోమంది ఋషులు వేడుకుంటేనే శ్రీరాముడు అవతరించెరా. శ్రీరాముడు జన్మించిన తర్వాత సృష్టి మొత్తం పులకించెనురా. శ్రీరాముడు జన్మించిన తర్వాత సృష్టి మొత్తం పులకించెనురా. శ్రీరాముడి గుణగణాలను చూసి ఎంతో ఆనందించాము. శ్రీరాముడి గుణగణాలను చూసి ఎంతో ఆనందించాము. శ్రీరాముడిలాగా ధైర్య సాహసాలను ప్రతి రామ భక్తుడు నేర్చుకోవాలిరా. శ్రీరాముడిలాగా ధైర్య సాహసాలను ప్రతి రామ భక్తుడు నేర్చుకోవాలిరా. నిరంతరము రాముని కొలవడమే కాదురా, నిరంతరము రాముని కొలవడమే కాదురా, అవసరమైతే దేశం కోసం యుద్ధం చెయ్యాలిరా. అవసరమైతే దేశం కోసం యుద్ధం చెయ్యాలిరా. ఈ దేశము మనదిరా, రాముడు అందరి వాడురా. ఈ దేశము మనదిరా, రాముడు అందరి వాడురా. శ్రీరామ అని పలకలేని నోరు ఎందుకు? శ్రీరామ అని పలకలేని నోరు ఎందుకు?
పనికి మాలిన మాటలతో జీవితాన్ని వృధా కానివ్వకురా. పనికి మాలిన మాటలతో జీవితాన్ని వృధా కానివ్వకురా. రామా దశరథ రామా, రామా దశరథ రామా, శ్రీరామ అయోధ్య రామ, శ్రీరామ అయోధ్య రామ. రామ అన్న పిలుపులోని తీయదనం ఉందిరా. రామ అన్న పిలుపులోని తీయదనం ఉందిరా. ఎంతో మంది ఋషులు వేడుకుంటేనే శ్రీరాముడు అవతరించరా. ఎంతో మంది ఋషులు వేడుకుంటేనే శ్రీరాముడు అవతరించరా. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జై. జై శ్రీరామ్.